హలో అందరికీ, చిన్నోడి కోసం అయితే ఉప్మా రెడీ చేస్తున్నా. చూడండి, అన్నానంటే ఆగడు. ఇంకా ఉప్మా చేసేటప్పుడు మా వాడు మాత్రం ఎంత ఎంజాయ్ చేస్తాడో. పిల్లలు ఉప్మా ఎక్కువ తినరు కదండి, కానీ మా చిన్నోడు బాగానే తింటాడు. ఉప్మా చేసే విధానం అందరికీ తెలిసే ఉంటుందండి, అందుకే నేనైతే అది ప్రిపరేషన్లో పెట్టట్లేదు. సంథింగ్ జస్ట్ నేను చేసేదే చూపిస్తున్నాను. ఓపిక్గా చేస్తున్నాడు వీడియో తీయమంటే, ఎందుకంటే ఉప్మా కోసం. ఉప్మా లవర్స్ ఎవరైనా ఉంటారండి పిల్లలు? మా చిన్నోడు మాత్రం ఎనీ టైం ఉప్మా చేసి పెడితే చక్కగా తింటాడు. చూడండి, లేట్ అయిపోతున్నాను కంగారు పడుతున్నాడని ఒకవైపు వేడి నీళ్ళు కూడా రెడీ చేసి పెట్టాను అనమాట. ఈ పోపు అనేది వేగేలోపు ఎసరు కాగిపోతుంది అనేసి, ఏదో ఒక్క రోజే కదా వాడికి అనేసి అన్నీ ఓపిక్గా చేసి పెడుతున్నాం అనమాట. కొంచెం వేగిన తర్వాత మనం ఉప్మా రవ్వ ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో ఆ గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అనేది తీసుకోవాలి ఎసరు కోసం అనమాట. నేనైతే కొలవకుండా అందాజుగా వేసేస్తున్నానండి, వీడు ఒకటే కంగారు పడుతున్నాడు. ఇదైతే ముందు సాల్ట్ వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత చూడండి, రవ్వ అనమాట ఇలా ఉంటుంది. మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఉప్మా రవ్వలో కూడా గోధుమ రవ్వలో కూడా రకాలు ఉంటాయండి. ఇగో చూడండి, ఇలా ఉంటుంది అనమాట. ఇది బన్సీ రవ్వ, కానీ గోధుమ రవ్వ అనేది అసలు వేరే. ఒరిజినల్ గోధుమ రవ్వ కొంచెం కాస్ట్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మా చిన్నోడికైతే ఈ రవ్వ ఎక్కువ ఇష్టం అనమాట, అందుకని నేనైతే ఇదే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసి ఇంకా నేను వేడి వేడి ఉప్మా అయితే రెడీ. దోశలు లేదంటే బోండాలు పూరీలు అలాంటి ఇష్టంగా తింటారు కదా, కానీ మా చిన్నోడు ఏంటో ఉప్మాని చాలా ఎంజాయ్ చేస్తూ తింటాడు అనమాట. అలాగే వాడి కోసం ఆల్రెడీ కారపొడి పెట్టించాను కదండి, ఆ కారపొడి కాంబినేషన్తో జస్ట్ నిమ్మకాయ పిండేసుకొని ఎంజాయ్ చేస్తాడనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you for watching.